అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. మరి దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు మనం స్పెషల్గా కొబ్బరి బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. కొబ్బరి అన్నిటిలోనూ మనం భగవంతునికి సమర్పించి వాడుకోవటం అలవాటు చేశారు. ఎందుకు అంటే ఆ కొబ్బరి తింటే మనకి మేధాశక్తి బాగా పెరుగుతుంది, అట్లాగే మెమరీ కూడా బాగా పెరుగుతుంది. బ్రెయిన్కి కావలసిన మంచి కొవ్వులన్నీ కొబ్బరిలో ఉంటాయి. అందుకని ఆరోగ్యానికి కొట్టి తినండి అంటే ఎక్కువ మంది ఉపయోగించరని భగవంతుడి పేరు చెప్తే సందర్భం వచ్చినప్పుడల్లా కొట్టేస్తారు, అలా వాడతారని అలా అలవాటు చేశారు. మరి అలాంటి కొబ్బరితో అసలు మైదా వాడకుండా, అచ్చంగా గోధుమ పిండి వాడకుండా మల్టీగ్రెయిన్ పిండితో మరి తేనె ఉపయోగించి ఆరోగ్యకరమైన బొబ్బట్లు మరి ఫ్యామిలీ మెంబర్స్ అందరి పండుగ సందర్భంగా ఆనందించటానికి దుర్గమ్మ వారి నైవేద్యంగా వీటిని ఎలా చేసుకుంటే బాగుంటుందో చూద్దాం. కొబ్బరి బొబ్బట్లు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మల్టీగ్రెయిన్ పిండి ఒక కప్పు, కొబ్బరి తురుము అరకప్పు, తేనె పావు కప్పు, పాలు పావు కప్పు, బాదం పొడి రెండు టేబుల్ స్పూన్లు, జీడిపప్పు పొడి రెండు టేబుల్ స్పూన్లు, మేగడ ఒక టేబుల్ స్పూను, యాలకు పొడి కొద్దిగా. కొబ్బరి బొబ్బట్లు తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని మనం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ప్రత్యేకంగా వాడకుండా అన్ని రకాల ధాన్యాలతో తయారు చేసిన మల్టీగ్రెయిన్ పిండి తీసుకున్నాం. పోషకాలు బాగుంటే రుచి బాగుంటుంది కాబట్టి. అందులో ఆ పిండిలో కమ్మదనం రావటం కోసం పైన పెట్టే పిండిలో తేనె వేస్తే చప్పదనం పోయి బాగుంటుందన్నమాట. తేనె వేసాం. నీళ్లు పోసి కలపకుండా ఈ పిండిని చిక్కటి పాలు పోసి ఈ మల్టీగ్రెయిన్ పిండి కలపటానికి ఉపయోగిస్తున్నాం. అట్లా పాలతో పిండిని అట్లా కలుపుకోవాలి. ఆ పొడి పొడిగా లేకుండా పిండి బాగా మల్టీగ్రెయిన్ పిండి బాగా కలిసేటట్టు పాలతో మనం అట్లా చేసుకుని ఈ బొబ్బట్లు గుల్లగా రావటం కోసం ఆ పిండిలో మేకడ కలిపితే సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. అంచేత నెయ్యి లేకుండా బొబ్బట్లు కాలుస్తాం కాబట్టి ఆ సాఫ్ట్నెస్ కోసం, కమ్మదనం కోసం మేగడ ఉపయోగపడుతుంది. అలా మేగడతో కలిపేసి ఆ పిండిని ఒక గంట సేపు అట్లా పెట్టేస్తే బాగా గుల్లగా బొబ్బట్లు సాఫ్ట్గా రావటానికి అవకాశం ఉంటుంది. ఆ పిండిని నాననివ్వాలి అట్లా. ఇక మరి కొబ్బరి బొబ్బట్లు కదా, పచ్చి కొబ్బరి తురుము తీసుకుని చిన్న బాండీలో కొబ్బరి తురుము వేసి సన్న సెక్క మీద దోరగా వేగనివ్వాలి. మరి బొబ్బట్లు నిలవ ఉండాలన్నా కొబ్బరిలో కమ్మదనం రావాలంటే అందులో పచ్చి పోవాలి కాబట్టి వేపించుకోవాలి. ఇట్లా దోరగా కొబ్బరిని వేపించుకున్నాక అందులో యాలకు పొడి, అందులో తేనె, ఎందుకంటే తీపికి మనం ఇదే ఉపయోగిస్తున్నాం కాబట్టి సరిపడా వేసుకోవచ్చు అన్నమాట. కొబ్బరి తేనె ఇవి సన్నసెక మీద అట్లా కదుపుకుంటూ కొంచెం వేడెక్కనివ్వాలి. ఆ తేనె వేడికి కొబ్బరిలో ఉండే కొవ్వు అంతా కూడా వేడికి కలిసి ఇక జిగురులాగా కొద్దిగా మొదలవుతుంది. ఇక ఆ తీపి బాగా కొబ్బరి తురుముకు పట్టేస్తుంది అట్లా వేపుకుంటూ కదిపినప్పుడు. కమ్మదనం కోసం మనం జీడిపప్పు పొడి, బాదం పప్పు పొడి ఈ రెండు కూడా వేయటం జరిగిందనమాట. అచ్చంగా కొబ్బరైనా రుచి ఉంటుంది, కానీ కమ్మదనం బాగా పెరగటానికి బాదం పప్పు పొడి, జీడిపప్పు పొడి బాగుంటుంది. ఇక కొబ్బరి బొబ్బట్టుకి పదార్థం సిద్ధమైంది. బొబ్బట్లు తయారు చేయటానికి మనం కలిపిన మల్టీగ్రెయిన్ పిండిని అట్లా అలా ఉండలుగా చేసి ఇక చేతి వేళ్లతో కాస్త నొక్కి గుంటలాగా చేసి అందులో ఈ కొబ్బరి పూర్ణం పెట్టేస్తాం. ఒక చిన్న కొబ్బరి ఉండ తీసుకుని అందులో పెట్టేసేసి పూర్ణం బొబ్బట్టు పిండితో కవర్ చేసేస్తాం. అట్లా కంప్లీట్గా పూర్ణం కనపడకుండా కవర్ అయ్యేటట్లు నొక్కాలి. ఆ తర్వాత ఒక అరిటాకు వేసేసి దాని మీద కొద్దిగా మేగడ రాసేయాలి. ఆ పిండి అంటుకోకుండా సులభంగా బొబ్బట్లు బయటకు వస్తాయి. దాని మీద ఆ ఉండ పెట్టేసి మెల్లగా చేతి వేళ్లతో ఇట్లా అద్దుతూ ఉంటే మనకు కావలసిన సైజు షేపుల బొబ్బట్లు అట్లా రెడీ అవుతాయి. కొబ్బరి పూర్ణం బయట పడకుండా అట్లా చేయాలి. దీని మీద ఇంకొక అరిటాకేసి అట్లా నొక్కేస్తే మన చేతి ముద్రలు అవి లేకుండాను మరియు సమానంగా బొబ్బట్టు ప్రెస్ అవుతుందన్నమాట. ఇది మంచి టెక్నిక్. చేశాక మనం తీసుకెళ్ళి అట్లా వేసేస్తారు, దానికంటే ఇలా చేస్తే ఇంకా నీట్గా చూడటానికి బొబ్బట్లు చాలా బాగుంటాయి. మనం ఇత్తడి రేకు తీసుకున్నాం పండగ కాబట్టి, మనం ఇక్కడ అమ్మవారికి నైవేద్యం కింద ఇలాంటివి చేస్తున్నాం కాబట్టి ఇత్తడి రేకు సాంప్రదాయబద్ధమైంది కాబట్టి దాన్ని తీసుకుని మేగడ రాసేసి చక్కగా సన్న సెక మీద బొబ్బట్టును వేసేసి అలా కాల్చాలి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు అట్లా తిరగేసి మెల్లగా కాల్చుకుంటే చూడండి కలర్ఫుల్గా హాని లేని విధంగా బొబ్బట్లు సిద్ధమయ్యాయి.
ఇలాంటి ప్రసాదాలు కూడా ఆరోగ్యాన్ని ప్రసాదించే విధంగా మనం తయారు చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఈ న్యాచురోపతి విధానంలో ఆరోగ్యకరమైన పదార్థాలను ఉపయోగించే మీకు ప్రసాదాలన్నీ చేసి చూపిస్తున్నాం. ఇక్కడ నుంచి ప్రతి పండుగకు భగవంతుని సమర్పించే ప్రసాదాలు కూడా ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ఉంటే బాగుంటుందని మనం ఒక లక్ష్మి దసరా సందర్భంగా తీసుకుని అలాంటి వాటినే మనం భుజిస్తే ప్రసాదంగా ఆరగిస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.